ఈ నెల పదిహేనవ తేదీ అత్యంత శక్తివంతమైన పవిత్రమైన మహాశివరాత్రి. వేదాలు, ఇతిహాస పురాణాలలో ముఖ్యమైనది ఋగ్వేదం. ఋగ్వేదం చాలా గొప్పది. ఇందులో ఉన్నటువంటి రుద్రం ఇంకా గొప్పది. పంచాక్షరిలో శివ అనే రెండు అక్షరాలు మరీ గొప్పవి. శివ అంటే మంగళమని అర్థం. పరమ మంగళకరమైనది శివస్వరూపం. ఆ మహాశివుడి అనుగ్రహం పొందటానికి మనం జరుపుకునే ముఖ్యమైన పండుగ శివరాత్రి. పురాణాలలో చెప్పినటువంటి ఈ మహాశివరాత్రిని ప్రతి సంవత్సరం మాఘమాసం కృష్ణపక్షంలో చతుర్దశి తిథి రోజు జరుపుకుంటాము. మహాశివరాత్రి వైదిక కాలం నాటి పండుగ. ఏడాదిలో వచ్చే శివరాత్రులు మొత్తం ఐదు. అవి ఒకటి నిత్య శివరాత్రి, రెండు పక్ష శివరాత్రి, మూడు మాస శివరాత్రి, నాలుగు మహాశివరాత్రి, ఐదు యోగ శివరాత్రి. వీటిల్లో పరమేశ్వరుని పర్వదినం మహాశివరాత్రి. మార్గశిర మాసంలో బహుళ చతుర్దశి ఆరుద్ర నక్షత్రం రోజున అర్ధరాత్రి మహాశివుని లింగోద్భవం జరిగింది. ఆ మహాశివుడికి ఎంతో ఇష్టమైన తిథి. అందుకే ఈరోజు శివుణ్ణి లింగాత్మకంగా ఆరాధించిన వారెవరైనా సరే వారు ఉత్తములు అవుతారని పురాణ వచనం. ఈ రోజున శివ ప్రతిష్ఠ చేసిన, శివ కళ్యాణం చేసిన ఎంతో శ్రేష్టం. మహాశివరాత్రి రోజు తనని పూజిస్తే తన కుమారుడైన కుమారస్వామి కన్నా ఇష్టమైన వారు అవుతారని ఆ మహాశివుడు చెప్పాడంటే ఆ పర్వదినం విశిష్టత అర్థం చేసుకోవచ్చు. త్రయోదశి నాడు ఒంటిపద్దు ఉండి చతుర్దశి రోజు ఉపవాసం ఉండాలి. లింగోద్భవ కాలం ప్రకారం కృష్ణాష్టమి నుండి నూట ఎనభై రోజులు లెక్కిస్తే శివరాత్రి వస్తుంది. రూపరహితుడైన శివుడు జ్యోతి రూపంలో లింగాకారంగా ఆవిర్భవించిన సమయం కనుక శివరాత్రి రోజు లింగోద్భవ కాలంలో విశేషమైన పూజలు చేస్తారు. పరమేశ్వరుని అరవై నాలుగు స్వరూపాలలో లింగోద్భవమూర్తి అతి ముఖ్యమైనది. సుమారుగా అర్ధరాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ సమయమని పురాణాలలో వివరణ ఉంది. ఋగ్వేదం ప్రకారం భక్తజనులు ఆ రోజు నిద్రపోకుండా మేల్కొని ఉపవాసం ఉండి మహాలింగ దర్శనం చేస్తారు. వేదాలన్నింటికీ తాత్పర్యం ఓంకారం. ఆ ఓంకార స్వరూపమే పరమేశ్వరుడు. శివశబ్దాన్ని దీర్ఘం తీస్తే శివ అవుతుంది. అది అమ్మవారి పేరు. ఈ స్వరూపమే జగత్తుకు తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులు. ఉపవాస దీక్ష స్త్రీలు పురుషులు కూడా ఆచరించదగినవి. ప్రపంచమంతా శివశక్తిమయమని తెలుసుకోవాలి. పరమశివుడు శివరాత్రి పర్వదినాన ఎన్నో విధాలుగా అలంకరింపబడతాడు. ఆ స్వరూపాలలో విభూతి ధారణ ఒకటి. విభూతి అంటే ఐశ్వర్యం. అది అగ్నిలో కాలిన శుద్ధమైన వస్తువు. ఈశ్వరుడు ఒంటి నిండా విభూది అద్దుకుంటాడు. రెండవది రుద్రాక్ష.
రుద్రాక్ష అంటే శివుడి మూడవ కన్ను. మూడవది పంచాక్షరి జపం. నాలుగవది మారేడు దళాలతో శివుణ్ణి పూజించటం. ఐదవది అంతరంగంలో శివస్వరూపాన్ని ఎల్లవేళలా స్మరిస్తూ ఉండాలి. శివరాత్రి రోజున సాయంకాలం సమయాన్ని ప్రదోషం అంటారు. త్రయోదశి నాటి సంధ్యాకాలం మహాప్రదోషం. ప్రదోష సమయంలో శివనామస్మరణ, శివదర్శనం చేయాలి. పరమశాంతినిచ్చేది శివనామస్మరణ. శివనామస్మరణకు అందరూ అర్హులే. ఓసారి పార్వతీదేవి ఆ మహాశివుణ్ణి శివరాత్రి గురించి అడుగుతుంది. అప్పుడు శివుడు శివరాత్రి ఉత్సవం తనకెంతో ఇష్టమని, సంవత్సరమంతా ఏమీ చేయకపోయినా ఆ ఒక్కరోజు ఉపవాసం ఉన్నా సరే తాను ఎంతో సంతోషిస్తానని చెప్తాడు. ఆయన చెప్పిన దాని ప్రకారం ఆ రోజంతా పగలంతా నియమనిష్టలతో ఉపవాసంతో గడిపి రాత్రి నాలుగు జాముల్లోనూ శివలింగాన్ని మొదట పాలతో, తరువాత పెరుగుతో, ఆ తరువాత నేతితో, ఆ తరువాత తేనెతో అభిషేకిస్తే శివునికి ప్రీతి కలుగుతుంది. మరునాడు బ్రాహ్మణుడికి భోజనం పెట్టి తాను భుజించి శివరాత్రి వ్రతాన్ని సమాప్తం చేయాలి. మహాశివరాత్రి రోజు పూజలు, జాగరణ, పంచాక్షరి మంత్ర జపం చేసిన వారు సర్వ పాప విముక్తులై అంతమున శివ సాయుధ్యం పొందుతారని, దీనిని మించిన వ్రతం ఇంకొకటి లేదు అని పార్వతీదేవితో ఆ పరమేశ్వరుడు అంటాడు. కాబట్టి అంతటి పవిత్రమైన రోజు మహాశివరాత్రి. ఆ మహాశివుడికి ఎంతో ఇష్టమైన రోజు అయిన మహాశివరాత్రి రోజు మనం ఏం చేస్తే ఆ మహాశివుడు మనకు సకల ఐశ్వర్యాలు ఇస్తాడు, భోగభాగ్యాలు ఇస్తాడు, బాధలు కష్టాలు పోగొడతాడు. ఆ రోజు ఏం చేస్తే శివ సాయుధ్యం లభిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. శివలింగాన్ని ఆరాధిస్తే ఏం జరుగుతుందో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ప్రతిష్ట కాకుండానే కేవలం మీ ఇంట్లో ఒక శివలింగాన్ని పెట్టుకొని మీరు ఆరాధన చేస్తే మీకు ఏం కలుగుతుందో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అంటే శివలింగం ఆరాధన యొక్క మహిమ అంతగా ఉంటుందా అని మీకు ఆశ్చర్యం, ఆనందం కలుగుతుంది. మీ ఇంట్లో ఒక శివలింగాన్ని పెట్టుకొని మీరు ఏం చెయ్యాల్సిన అవసరం లేదు. కేవలం ఆ శివలింగం ముందు ఒక దీపం వెలిగించి శివ అని నమస్కారం చేసుకొని ఒక చెంబుడు నీళ్లు పోస్తే పది దోషాలు నివారించబడతాయి. మీరు కేవలం నీరు పోస్తేనే మీకు ఉన్న పది దోషాలు పోతాయి. అలానే ఆ శివలింగంపై మీ చేతులతో కొన్ని పాలు పోస్తే వంద దోషాలు పోతాయి. ఇక మీకు ఆరోగ్యం బాగోకపోతే మీరు కనుక కొంచెం పెరుగుతో మీ ఇంట్లో శివలింగానికి అభిషేకం చేస్తే, అంటే ఒక గ్లాస్ పెరుగు తీసుకొని ఆ మహాశివలింగంపై పోసి ఒక నమస్కారం చేసి హారతి ఇస్తే ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. కోట్లు డబ్బు ఉన్నా ఆరోగ్యం మిన్న. అందుకే మన పెద్దలు ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు.
కాబట్టి శివలింగానికి పెరుగుతో అభిషేకం చేస్తే చక్కని ఆరోగ్యాన్ని ఆ మహాశివుడు ప్రసాదిస్తాడు. అంతేకాదు, ఇలా పెరుగుతో శివలింగాన్ని అభిషేకిస్తే వెయ్యి దోషాలు నివారించబడతాయి. కాబట్టి కేవలం మీరు పెరుగుతో శివలింగాన్ని అభిషేకిస్తే మీకు ఆరోగ్యం కలుగుతుంది మరియు వెయ్యి దోషాలు నివారించబడతాయి. అదే మీరు శివలింగానికి నెయ్యితో అభిషేకిస్తే మీకు రెండు లాభాలు కలుగుతాయి. మొదటిగా మీ ఇంట్లోకి ధనం ప్రవాహంలా వస్తాయి. ఎవరైనా డబ్బులు బాగా కావాలి అనుకుంటే శివలింగానికి నెయ్యితో అభిషేకం చేయండి. నెయ్యితో అభిషేకం చేసిన వ్యక్తులు ఆ మహాశివుడికి ఎంతో ఇష్టమైన వ్యక్తులు అవుతారు. ఇక రెండవది మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఇక మీరు తేనెతో శివలింగాన్ని అభిషేకిస్తే మీ ముఖంలో మంచి తేజస్సు వస్తుంది. ఎవరైనా ముఖంలో చక్కని తేజస్సు రావాలంటే తేనెతో శివలింగాన్ని అభిషేకం చేయాలి. ఇది అక్షరాల సత్యం. మీకు ఏదన్నా బాధ కలిగితే మనసు బాగా బాధపడుతుంది. ఆ బాధ వల్ల మీరు చాలా వేదనకు గురి అవుతారు. ఆ బాధ పోకపోతే అలాంటి సందర్భంలో పంచదార తీసుకొని శివలింగంపై పోస్తూ ఓం నమశివాయ అని జపిస్తూ శివలింగానికి అభిషేకిస్తే ఎప్పుడైతే మీరు చక్కెరతో అభిషేకం చేస్తారో దుఃఖనాశనం జరుగుతుంది. దుఃఖం వెళ్ళిపోయి సంతోషకరమైన వార్త వింటారు. డబ్బు రావాలంటే నెయ్యి కంటే కూడా అద్భుతమైన పదార్థం ఒకటి ఉంది. అదే చెరుకు రసం. చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. ఇక మామిడి పండ్ల రసం ఎంత పవర్ఫుల్ అంటే చక్కని ఆరోగ్యం కలగాలంటే పెరుగు కంటే కూడా మామిడి పండ్ల రసంతో శివలింగాన్ని అభిషేకిస్తే చక్కని ఆరోగ్యం కలుగుతుంది. ఎవరికైనా ఆరోగ్యం బాగోనప్పుడు మీరు మామిడి పండ్ల రసంతో అభిషేకం చేయండి. ఇలా చేస్తే మీకు రెండు లాభాలు కలుగుతాయి. ఒకటి, మీకు చక్కని ఆరోగ్యం కలుగుతుంది. రెండవది, లక్ష దోషాలు నివారించబడతాయి. కాబట్టి మామిడి పండ్ల రసంతో శివుణ్ణి అభిషేకిస్తే అంతటి ఫలితం కలుగుతుంది. ఇలా మామిడి పండ్ల రసంతో శివయ్యను అభిషేకిస్తే ఎలాంటి రోగాలు మనల్ని దరిచేరవని పురాణ వచనం. ఇక కొబ్బరి నీళ్లు. కొబ్బరి నీళ్లు ఎంతటి పవర్ఫుల్ అంటే వింటే మీరు ఆశ్చర్యపోతారు. కేవలం ఒక కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయ నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే ముప్పై లక్షల దోషాలు నివారించబడతాయి. ఇక ద్రాక్షారసంతో కనుక శివలింగానికి అభిషేకం చేస్తే పది కోట్ల దోషాలు నివారించబడతాయి. అంతటి శక్తివంతమైంది ద్రాక్షారసంతో శివలింగానికి అభిషేకం చేయటం. ఇక నువ్వుల నూనెతో కనుక మీరు శివలింగానికి అభిషేకం చేస్తే ఇరవై కోట్ల దోషాలు నశిస్తాయి. అన్నింటికంటే నువ్వుల నూనె ఎంతో శక్తివంతమైంది. ఇక ఇవన్నీ మేము చేయలేము అనుకునేవారు కేవలం శివలింగంపై నీరు పోసి కొంచెం విభూది వేస్తే అది ఎంత పుణ్యఫలమంటే ఈ జగత్తులో ఉన్నటువంటి పత్రాలు, పుష్పాలు, ఫలాలు అన్నింటినీ ఒక చోటకు తీసుకువచ్చి శివుడికి సమర్పిస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అంత పుణ్యం కలుగుతుంది. కాబట్టి మీ ఇంట్లో శివలింగానికి నీళ్లు పోసి విభూది తీసుకొని శివ శివ అంటూ ఆ శివలింగంపై వేస్తే అంతటి పుణ్యం మీకు కలుగుతుంది. ఇక చందనం కూడా విభూది అంత శక్తివంతమైంది. శివుడికి పసుపు, కుంకుమ, గంధం, చందనం ఈ నాలుగింటిలో చందనం శక్తివంతమైంది. చందనంతో శివలింగానికి అభిషేకం చేస్తే సర్వ అరిష్టాలు తొలగిపోతాయి. కాబట్టి చందనంతో శివుడికి అభిషేకం అంత శక్తివంతమైంది. ఇక కేవలం మీరు ఒక బిల్వదళాన్ని శివలింగంపై వేస్తే ఈ సృష్టిలో ఎన్ని తీర్థాలు ఉన్నాయో అన్ని తీర్థాలలో మునిగితే ఎంత పుణ్యం కలుగుతుందో అంతటి పుణ్యం ఒక్క మారేడు ఆకును శివలింగానికి సమర్పిస్తే కలుగుతుంది. అంతేకాదు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అసలు ఈ బిల్వవృక్షం ఏంటంటే లక్ష్మీదేవి కఠోరంగా తపస్సు చేసింది. అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరాన్ని ప్రసాదించాడు. నీవు బిల్వవృక్షానికి అధిష్టాన దేవతగా ఉంటావు, బిల్వదళంలో నీవు కొలువై ఉంటావు అని వరం ఇచ్చాడు. ఇక మీరు ఏం చేసినా చేయకపోయినా నల్ల కలువ ఒకటి సంపాదించి దాన్ని తీసుకువచ్చి శివలింగంపై వేస్తే పంచమహాపాతకాలు అరిష్టాలు తొలగిపోతాయి. ఎందుకంటే నల్ల కలువ పువ్వులో పార్వతీదేవి కొలువై ఉంటుంది. మీకు ఏ ఫలం పుష్పం దొరకకపోతే మీరు కేవలం జమ్మియాకును తీసుకొని శివలింగంపై వేస్తే సకల పూజా ద్రవ్యాలతో ఆరాధిస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అంతటి పుణ్యం జమ్మియాకుతో శివలింగాన్ని అభిషేకిస్తే కలుగుతుంది. జమ్మియాకులు ఎక్కడైనా విరివిగా దొరుకుతాయి. కాబట్టి జమ్మియాకులతో శివారాధన చేస్తే అంతటి ఫలితం కలుగుతుంది. కాబట్టి శివలింగ అభిషేకం అంతటి శక్తివంతమైంది. మనం చెప్పుకునే కథ చాలా జ్ఞానాన్ని ఇచ్చే కథ. ఈ కథను పూర్తిగా వింటే మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. ఇది ఒక పిచ్చుక కథ. మహాశివరాత్రికి సంబంధించిన ఒక కథ ఇది. ఈ కథ శివపురాణం ఆధారంగా చెప్పబడుతుంది. ఈ కథ ఎంతో పావనమైంది, పవిత్రమైంది. దేవాది దేవుడైన మహాశివుడు ఇలా చెప్తున్నాడు. ఎవరైతే ఈ కథను ధ్యాస పెట్టి వింటారో వారి జీవితంలో సమస్త పాపాలు కూడా తొలగిపోతాయి. వారి జీవితంలో నుండి సమస్త దుఃఖాలు కూడా నాశనమైపోతాయి. ఎవరైతే ఈ కథను శ్రద్ధగా వింటారో వారిపై మహాదేవుడి కృప ఎప్పుడూ ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా మాఘమాసంలో శివరాత్రి వస్తుంది. ఈ రోజు మనం ఒక పక్షి చేసిన శివరాత్రి కథను తెలుసుకుందాం.
అయితే ఈ మహాశివరాత్రి వ్రతాన్ని చేసేవారు కానీ లేదా సోమవార వ్రతాన్ని చేసేవారు కానీ ఈ కథను విన్నట్లయితే ఈ కథ వారికి ఒక వరం లాంటిది. మంచి కర్మలు చేయటానికి ఈ కథ ఒక ప్రేరణలా ఉంటుంది. మనుషులు తమ జీవితంలో సన్మార్గంలో నడవటానికి ఈ కథ ఒక ప్రేరణలా ఉంటుంది. ఆ కథ ఏంటో తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో ఒక నగరంలో ఒక సేటు అతని భార్య ఉండేవారు. వారికి అన్నానికి ధనానికి ఎటువంటి లోటు లేదు. కానీ వారు జీవితంలో ఏ దానధర్మాలు కానీ పుణ్యకార్యాలు కానీ చేయటం లేదు. వారి జీవితంలో ఎప్పుడూ ఎవరికీ కూడా కనీసం భిక్ష కూడా వేయలేదు. అలాంటి వారికి తినేవాళ్ళు ఎవరూ లేరు. వారికి సంతానం కూడా లేదు. ఆ సేటు ఇంటి దగ్గరలో ఒక రావి చెట్టు ఉండేది. ఆ రావి చెట్టు పైన ఒక అందమైన పక్షి గూడు కట్టుకొని నివసిస్తూ ఉండేది. దానికి కూడా రెండు చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి. పక్షి రోజు నగరంలోకి ఆహారం కోసం వెళుతూ ఉండేది. ఆహారాన్ని తీసుకొని తన గూటికి చేరుకొని తన పిల్లలకు తినిపించేది. పక్షి రోజు నగరంలోకి వెళ్ళి ఆహారం సేకరించే క్రమంలోనే సేటు ఇంటికి కూడా వెళుతూ ఉండేది. కానీ అక్కడ ఆ పక్షికి ఒక దానా కూడా ఎప్పుడూ లభించేది కాదు. పక్షి ఇలా ఆలోచిస్తూ ఉండేది, పూర్తి నగరంలో పెద్ద ఇల్లు ఈ సేటుదే. సేటు చాలా ధనవంతుడు. కానీ ఇతను ఎటువంటి దానాలు చేయటం లేదు. కనీసం ఎవరికీ భిక్ష కూడా వేయటం లేదు. ఏ జీవజంతువులకు కూడా ఇతను సహాయం చేయటం లేదు. పక్షులకు ధాన్యం కూడా వేయటం లేదు. ఈ సేటు చాలా పిసినారి అనుకుంది. ఒకరోజు పక్షి తన గూటి నుండి వెళ్ళి ఆ సేటు ఇంటికి వెళ్ళి కూర్చుంది. అదే సమయంలో ఆ సేటు మరియు అతని భార్య ఇలా మాట్లాడుకుంటున్నారు. సేటు భార్య సేటుతో ఇలా చెప్తుంది, మన దగ్గర చాలా ధనం ఉంది, అన్ని సంపదలు ఉన్నాయి. పూర్తి నగరంలోనే మనమే ధనవంతులం. మనకు ధనానికి ఎటువంటి లోటు లేదు. ఈ ధనాన్ని మనం ఏం చేసుకుంటాం? మనకు వారసులు కూడా లేరు. ఈ ధనాన్ని తినేవారు ఎవరు అని భర్తను అడిగేసరికి దానికి సేటు ఇలా అన్నాడు, ఇందులో మనం చేసేదేముంది? మన తలరాత అలా ఉంది. మన తలరాతలో పుత్రప్రాప్తి లేదు. ఎప్పటి వరకు మనం జీవించి ఉంటామో అప్పటి వరకు ఈ ధనాన్ని ధాన్యాన్ని తింటాము. అలానే ఎవరి తలరాతలో అయితే ఈ సంపదను తినాలి అని ఉంటుందో తరువాత ఈ సంపదను వారు తింటారు. ఈ విధంగా వారు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ పక్షి అదంతా కూడా చాలా ధ్యాస పెట్టి వింటుంది. వారి మాటలు విన్న తరువాత ఆ పక్షి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తన ఆహారాన్ని సేకరించుకొని తిరిగి మళ్ళీ గూటికి వెళ్ళిపోతుంది. కానీ ప్రతిరోజు కూడా సేటు ఇంటికి వెళ్ళి వారు మాట్లాడుకునే మాటలన్నీ కూడా వింటుండేది ఆ పక్షి.
ఆ పక్షి చాలా మంచి స్వభావం కలిగినది. దాని మనస్సు చాలా దయ కలిగింది. ఆ సేటు భార్య కూడా రోజు పక్షిని చూస్తూ ఉండేది. ఆ సేటు భార్యకు ఆ పక్షి బాగా నచ్చింది. సేటుకు తెలియకుండా దాచి దాచి ఉంచి ఆ పక్షికి ధాన్యం వేయటం మొదలుపెట్టింది. ఆ పక్షి ఆ ఆహారాన్ని తింటూ ఉండేది. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు పక్షి మనసులో ఇలా అనుకుంది, సేటు భార్య చాలా మంచిది, నాకు ధాన్యాన్ని కూడా వేస్తుంది. కానీ వారింట్లో పుత్రులు లేరు. ఏం చెయ్యాలి? నేను ఏం చేస్తే ఆ సేటు భార్యకు పుత్రులు కలుగుతారు? ఒక స్త్రీ ఎప్పటి వరకు తల్లి కాకుండా ఉంటుందో అప్పటి వరకు పరిపూర్ణమైన స్త్రీ అవ్వలేదు కదా. ఒక ఆడదాని బాధ ఇంకొక ఆడదే కదా అర్థం చేసుకోగలుగుతుంది అని అనుకుంటూ ఆ సేటు భార్యను తలుచుకుంటూ తనలో తాను ఎంతో బాధపడుతూ ఉండేది. నేను వీళ్ళ కోసం ఏం చేయగలుగుతాను అని తనలో తాను చాలా ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇప్పుడు వీళ్ళ ఇంట్లో పుత్రుడు జన్మించాలంటే నేను ఏం చెయ్యాలి అని అనుకుంటూ తనకు ఒక ఆలోచన వచ్చింది. నేను ఎందుకు మహాదేవుడి దగ్గరకు వెళ్ళకూడదు అని అనుకుంది. నేను మహాదేవుడి దగ్గరకు వెళ్ళి సేటు మరియు సేటు భార్య గురించి పరమేశ్వరుడి దగ్గర మొరపెట్టుకుంటాను. అదే ఆలోచిస్తూ తన గూటికి వెళ్ళి మగపక్షితో చెప్తుంది, నేను కొన్ని రోజులు బయటకు వెళ్తున్నాను, మీరు పిల్లల్ని చూసుకుంటూ ఉండండి, వారికి సమయానికి నీటిని ఆహారాన్ని అందించండి అని చెప్పి ఆకాశ మార్గంలో వెళ్ళింది. పక్షి చాలా వేగంగా ఉరకలు వేస్తూ దూసుకొని పోతుంది. పగలు రాత్రి ఎగురుతూనే ఉంది. చాలా కష్టపడుతుంది. ఆకలి దాహం కూడా మర్చిపోయి ఎగురుతూనే ఉంది. అలా ఎగురుతూ చివరకు కైలాస పర్వతాన్ని చేరుకుంది. ఎక్కడైతే దేవాదిదేవుడు మహాదేవుడు పార్వతీదేవి ఉన్నారు, పక్షి ఎగురుకుంటూ వెళ్ళి పార్వతీ అమ్మవారి పాదాల వద్ద పడింది. పాదాల వద్ద పడిన పక్షిని పార్వతీదేవి చేతుల్లోకి తీసుకుంది. పక్షి స్పృహ కోల్పోయింది. పక్షిని స్పృహలోకి తీసుకువచ్చి ఇలా అడుగుతుంది, ఓ పక్షి, నీవు ఎక్కడ నుండి వచ్చావు? నీవు ఎందుకు చాలా కంగారు పడుతూ ఉన్నావు అని అడిగింది. దానికి పక్షి ఇలా చెప్పింది, అమ్మా పార్వతీమాత, నేను చాలా దుఃఖంలో ఉన్నాను. నేను చాలా దూరం నుండి వచ్చాను. కానీ ఈ దుఃఖమైతే నా కోసం కాదు, వేరే వారి కోసం దుఃఖంలో ఉన్నాను అంటుంది. దానికి పార్వతీదేవి ఇలా అంటుంది, చూడు పక్షి, నాకు అర్థమయ్యేలా చెప్పు, అసలు విషయమేమిటి వివరంగా చెప్పమని అడిగింది. దానికి పక్షి ఇలా చెప్తుంది, అమ్మా, ఎక్కడైతే నేను నివసిస్తున్నానో అక్కడ ఒక సేటు అతని భార్య నివసిస్తున్నారు. వారికి పుత్రులు లేరు. ఆ సేటు భార్య చాలా మంచిది, ఆమెకు ఒక పుత్రుణ్ణి ఇవ్వండి అని పార్వతీదేవిని పక్షి అడిగింది. ఆ మాటలు చెప్పి ఆ పక్షి మళ్ళీ స్పృహ కోల్పోయింది. పార్వతీదేవి మళ్ళీ పక్షిని స్పృహలోకి తీసుకురావటానికి చాలా ప్రయత్నం చేస్తుంది. చాలా సమయం తరువాత పక్షి మళ్ళీ స్పృహలోకి వచ్చింది.
పార్వతీమాత పక్షికి ఆహారాన్ని ఇచ్చి నీటిని అందించింది. పక్షితో ఇలా చెప్తుంది, నీవు చింతించకు, కొంచెం సమయంలోనే మహాదేవుడు ధ్యానం నుండి లేస్తారు. తరువాత నీవు మహాదేవుడితో మాట్లాడు అని చెప్పింది. ఇక మహాదేవుడు నిద్రలేచాడు. ఇక పార్వతీదేవి ఆ పక్షిని చేతిలోకి తీసుకొని మహాదేవుడి దగ్గరకు వెళ్తుంది. మహాదేవ, ఫలానా నగరంలో ఒక సేటు సేటు భార్య నివసిస్తూ ఉన్నారు. వారి తలరాతలో పుత్రులు ఉన్నారా లేరా అని పార్వతీదేవి అడిగింది. ఇక మహాశివుడు ధ్యానంలోకి వెళ్ళి అంతా తెలుసుకొని పార్వతీదేవితో ఇలా అంటాడు, చూడు దేవి, వారి తలరాతలో పుత్రులు లేరు అంటాడు. అప్పుడు పార్వతీ అమ్మవారు ఇలా అంటుంది, స్వామి, వారి తలరాతలో పుత్రులు లేకపోయినా సరే మీరు వారికి ఒక పుత్రుణ్ణి ఇవ్వాలి అంటుంది. దానికి మహాశివుడు ఇలా అన్నాడు, చూడు పార్వతి, నేను చెప్పాను కదా, అతని తలరాతలో పుత్రులు లేరు, అలాంటిది పుత్రుణ్ణి ఎలా ఇస్తాను అన్నాడు. దానికి పార్వతీదేవి ఎలా అంటుంది, చూడు స్వామి, ఈ పక్షి చాలా దూరం నుండి వచ్చింది. ఈ పక్షి చాలా ఆశతో వచ్చింది. మనం సహాయం చేస్తామని వచ్చింది. తన ఆకలిని దాహాన్ని కూడా వదిలి ఎగురుకుంటూ ఎక్కడ వరకు వచ్చింది. తనను ఖాళీ చేతులతో నేను పంపలేను అంటుంది. పార్వతీదేవి చెప్పిన మాటలు విని మహాదేవుడు ఇలా అన్నాడు, చూడు పార్వతి, నీ ప్రతి మాట నెరవేర్చే బాధ్యత నాకుంది. నీవు అడుగుతున్నావు కాబట్టి ఆ సేటు మరియు సేటు భార్యకు నేను ఒక పుత్రుడిని ఇస్తాను. కానీ నీవు ఆ పక్షికి చెప్పు, సేటు సేటు భార్య ఏ దానధర్మాలు ఎప్పుడూ చేయటం లేదు, పుణ్యకార్యాలు చేయటం లేదు. కానీ పుత్రులు కలిగాక మాత్రం దానధర్మాలు చేయాలి, పురాణ కథలు చదవాలి, గుడిలోని దేవుణ్ణి దర్శించాలి, భిక్షాటన చేసేవారికి భిక్ష వెయ్యాలి, భగవన్నామస్మరణ చెయ్యాలి అని చెప్పాడు. దానికి ఆ పక్షి ఇలా చెప్పింది, చూడు దేవా, నేను నా తరపు నుండి పూర్తిగా ప్రయత్నాన్ని చేస్తాను అని చెప్పింది. సేటు ఇంకా అతని భార్య గుడికి వెళ్ళి పూజలు పునస్కారాలు చెయ్యాలి అని చెప్పాడు పరమేశ్వరుడు. పక్షి అన్నింటికీ ఒప్పుకుంది. ఇక పరమేశ్వరుడు తదాస్తు అని చెప్పి పక్షికి వరాన్ని ఇచ్చాడు. తరువాత పక్షి దేవాదిదేవుడైన పరమేశ్వరునికి పార్వతీదేవికి నమస్కరించుకొని అక్కడ నుండి వెళ్ళి ఎగురుకుంటూ తన గూటికి చేరుకుంది. అది జరిగిన కొంతకాలానికే సేటు భార్య గర్భం ధరించి ఒక పుత్రుణ్ణి కంటుంది. వారు ఎంతో సంతోషంగా ఉంటారు. ఆ పుత్రుని చూసి ఆ పక్షి కూడా చాలా సంతోషిస్తుంది. తాను పడ్డ కష్టానికి తగిన ప్రతిఫలం దక్కిందని ఆ పక్షి చాలా ఆనందిస్తుంది. ఆ పక్షి ఇలా అనుకుంటుంది, ఈ నగరంలోనే పెద్ద ధనవంతుడు ఆ సేటు. తన పిల్లలకు మంచి మంచి ఆహార పదార్థాలు తినిపిస్తాడు. ఏదో ఒకటి జారి కిందకు పడుతుంది, అది మాకు ఆహారంగా దొరుకుతుంది అని ఆలోచిస్తూ ఆ పక్షి చాలా సంతోషంగా ఉంటుంది. మెల్లమెల్లగా ఆ సేటు కొడుకు పెద్దవాడు అవటం మొదలవుతుంది. శివరాత్రి అయిపోయింది. మళ్ళీ శివరాత్రి కూడా అయిపోయింది.
ఇలా నాలుగు శివరాత్రులు అయిపోయాయి. ఐదవ శివరాత్రి వచ్చేలోపు ఆ పక్షి ఎంతో బాధతో దుఃఖంతో ఉంటుంది. సేటు కొడుక్కి ఐదు సంవత్సరాలు రాబోతున్నాయి. ఈ సేటు సేటు భార్య ఎటువంటి దాన ధర్మాలు, గుడికి వెళ్ళటం లేదు, ఎవరికీ భిక్షను కూడా వేయటం లేదు, ఏ పుణ్యకార్యాలు చేయటం లేదు. అదే ఆలోచిస్తూ ఆ పక్షి ఎంతో దుఃఖంలో ఉంటుంది. వీళ్ళు దానధర్మాలు చేయకపోతే పుత్రుడు అల్పాయుష్కుడు అయిపోతాడు. అదే ఆలోచిస్తూ చాలా దుఃఖంలో ఉంటుంది. నేను సేటు సేటు భార్యకు ఎలా చెప్పాలి? నా భాష వారికి అర్థం కావటం లేదు. నేను ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తుంది. ఆ పక్షి పిల్లలు కూడా పెద్దవి అయ్యాయి. పక్షి తన పిల్లలతో ఇలా చెప్తుంది, నేను కొన్ని రోజుల పాటు బయటకు వెళ్ళి వస్తాను అని చెప్పి అలా ఎగురుతూ కైలాస పర్వతానికి వెళ్ళింది ఆ పక్షి. పార్వతీ అమ్మవారి పాదాలపై పడింది. పార్వతీదేవి పక్షిని తన చేతిలోకి తీసుకొని ఇలా అంటుంది, చూడు పక్షి, నీవు ఏదైతే అడిగావో, ఎలా జరగాలి అనుకున్నావో అలానే జరిగింది కదా. సేటు సేటు భార్యకు పుత్రుడు లభించాడు. నీవు మళ్ళీ ఎందుకు వచ్చావు అని అడిగింది. దానికి పక్షి ఇలా అన్నది, ఓ పార్వతీమాత, సేటు సేటు భార్యను నేను సన్మార్గంలో తీసుకురావటంలో విఫలమయ్యాను. వారిని ధర్మ మార్గంలోకి నేను పంపించలేకపోయాను. ఆ భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఇదివరకు ఎలా ఉన్నారు, ఇప్పుడు కూడా అలానే ఉన్నారు. ఏ దానధర్మాలు చేయటం లేదు, ఎవరికీ భిక్ష కూడా వేయటం లేదు, ఏ భగవన్నామస్మరణ చేయటం లేదు. ఇప్పుడు కూడా భార్యాభర్తలు అలానే ఉన్నారు అని చెప్పింది. దానికి పరమశివుడు ఇలా అన్నాడు, చూడు పక్షి, వాళ్ళు ఇలానే ఉంటే వారి పుత్రుడు అల్పాయుష్కుడు అవుతాడు అని చెప్పాడు. ఆ మాట విని పార్వతీదేవి పాదాలపై పడి ఆ పక్షి తలను కొట్టుకోవటం ప్రారంభించింది. అమ్మ పార్వతీమాత, అలా జరగటానికి వీల్లేదు. వాళ్ళ పుత్రుడు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలి. ఆ పక్షికి అర్థమైంది, ఏదైనా కావాలంటే పార్వతీదేవి అమ్మవారి పాదాలపై పడితే అమ్మవారి కోరికను పరమేశ్వరుడు నెరవేరుస్తాడు అని అర్థమైంది. అలా పక్షి పార్వతీ అమ్మవారి పాదాలపై పడి తన తలను కొట్టుకోవటం మొదలుపెట్టింది. మళ్ళీ పార్వతీదేవి ఆ పక్షిని తన చేతిలోకి తీసుకొని, పక్షి, నీవు శాంతంగా ఉండు, నేను పరమేశ్వరుడితో మాట్లాడతాను అంటుంది. చూడు తల్లి, నేను నా శాయశక్తులా ప్రయత్నం చేశాను. నా భాష వారికి అర్థం కాక నా మాటలను పట్టించుకోవటం లేదు వాళ్ళు. దానికి నేనేం చెయ్యను తల్లి అంటుంది. మీరు మరియు మహాశివుడు అక్కడకు వెళ్ళి సేటు మరియు సేటు భార్యను సన్మార్గంలోకి తీసుకురండి అని కోరింది. దానికి పార్వతీదేవి మహాదేవుడు ఇలా అన్నారు, సరే పక్షి, అలానే చేస్తాము. మేము చాలా తొందరలోనే సేటు సేటు భార్య ఇంటికి వస్తాము అనగానే పక్షి నమస్కరించి తిరిగి తన గూటికి వెళ్ళింది. ఇక పార్వతీదేవి పరమేశ్వరుడు ఒక సాధు వేషంలో సేటు ఇంటికి వెళ్ళారు. సేటు గుమ్మంలో నిల్చొని ఉన్నాడు. సేటు భార్య కూడా అక్కడే ఉంది.
వారిద్దరితో సాధువు వేషంలో ఉన్న పార్వతీ పరమేశ్వరులు ఇలా అన్నారు, మీరు మాకు భోజనాన్ని పెట్టకపోయినట్లయితే మీరు చాలా కష్టాలు అనుభవించవలసి వస్తుంది అని చెప్పారు. అప్పుడు సేటు భార్య వారిద్దరికీ నమస్కరించుకొని ఇలా చెప్తుంది, మీరు మాకు ఏ శాపాన్ని ఇవ్వకండి, మీకు తప్పకుండా భోజనాన్ని పెడతాను. ఆ విధంగా ఆ సేటు సేటు భార్య వారిని ఇంట్లోకి తీసుకువచ్చి భోజనాన్ని పెట్టారు. ఆ ఇంట్లో బాబు అటు ఇటు తిరుగుతూ వీళ్లకు తీపి పదార్థాలను లడ్డూలు తీసుకువచ్చి ఇచ్చాడు. ఆ బిడ్డను చూసి అమ్మ చాలా సంతోషిస్తుంది. పార్వతీదేవి ఇలా ఆలోచిస్తుంది, ఈ బాలుడు మహాదేవుడి ప్రసాదం, అందువల్లనే ఈ బాలుడు ఇంత తేజస్సుతో ఉత్సాహంగా ఉన్నాడు. సాధువు రూపంలో ఉన్న పార్వతీ పరమేశ్వరులకు సేటు భార్య ఆహారాన్ని పెట్టింది. భోజనం చేసిన తరువాత ఆ పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు ఇంటి నుండి బయటకు వెళ్ళారు. అప్పుడు సేటు సేటు భార్య కూడా బయటకు వచ్చారు. వారిద్దరూ కూడా పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించుకొని, మేము చేసిన సేవలో ఏదైనా లోటు జరిగి ఉంటే మమ్మల్ని క్షమించండి అన్నారు. అప్పుడు ఆ మహాదేవుడు ఇలా అన్నాడు, ఇద్దరూ చాలా జాగ్రత్తగా ధ్యాస పెట్టి వినండి. మీరు తప్పులైతే చాలానే చేశారు, తప్పులు చేస్తూనే ఉన్నారు. మీరు ఈ విధంగా ఉంటే మీ పుత్రుడికి ఆపద రానుంది. మీ పుత్రుడు చాలా తొందరలోనే ఈ లోకం నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ మాటలు విన్న సేటు సేటు భార్య సాధువు రూపంలో ఉన్న పార్వతీ పరమేశ్వరుల పాదాలపై పడతారు. స్వామి, ఏదైనా మార్గం చెప్పండి, మేము ఏం చెయ్యాలి? చాలా సంవత్సరాల తరువాత మాకు ఒక పుత్రుడు జన్మించాడు. ఆ పుత్రుణ్ణి మేము కోల్పోవాలని అనుకోవటం లేదు అన్నారు. దానికి పరమేశ్వరుడు ఇలా చెప్తున్నాడు, లేవండి, ధ్యాస పెట్టి వినండి. ఈ రోజు నుండి మీ గుమ్మంలోకి ఎవరు వచ్చినా సరే వాళ్ళు ఖాళీ చేతులతో ఇంటి నుండి వెళ్ళకూడదు. వాళ్లకు దాన ధర్మాలు చేయండి, అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి, జీవజంతువులకు సహాయం చేయండి, ధర్మ కార్యాలను చేయండి, పుణ్య కార్యక్రమాలను చేయండి, మహాశివరాత్రి వ్రతాన్ని చేయండి, ఈశ్వరుణ్ణి ప్రార్థించండి అని అన్నారు. మహాశివుడు చెప్పిందంతా విని భార్యాభర్తలిద్దరూ కూడా నమస్కరించుకొని సాధువు రూపంలో ఉన్న పరమేశ్వరుడి పాదాలపై పడతారు. స్వామి, మీరు చెప్పిన విధంగానే చేస్తాము అన్నారు. అప్పుడు పరమేశ్వరుడు ఇలా అన్నాడు, చూడండి, మీ ఇంట్లో ఆడుకుంటున్న మీ పుత్రుడు నిజానికి మీ తలరాతలో లేడు. ఒక పక్షి యొక్క కష్టం. ఆ పక్షి ఎక్కడి నుండో కైలాసం వరకు ఎగురుకుంటూ వచ్చింది. ఆ పక్షి కైలాసం వరకు వచ్చి పరమేశ్వరుణ్ణి వేడుకుంది. ఆ పక్షి యొక్క కష్టం వల్లే ఈరోజు మీ ఇంట్లో ఒక అందమైన పుత్రుడు ఆడుకుంటూ ఉన్నాడు అని అనేసరికి అది విని సేటు మరియు సేటు భార్య ఇలా అడుగుతున్నారు, స్వామి, ఆ పక్షి ఎవరు అని అడిగారు.
అప్పుడు ఆ పక్షి అక్కడకు వచ్చింది. పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించుకుంటుంది. పార్వతీ పరమేశ్వరులు సేటు ఇంటికి వచ్చిన రోజే మహాశివరాత్రి. ఆ సేటు ఇంట్లో పార్వతీ పరమేశ్వరులు వారి యొక్క అసలైన రూపంలోకి వచ్చారు. సేటు మరియు సేటు భార్యకు దర్శనాన్ని ఇచ్చారు. ఆ పక్షి యొక్క శివరాత్రి సంపూర్ణమైంది. చాలా ఆనందంతో సంతోషంతో ఆ సేటు సేటు భార్య శివరాత్రిని జరుపుకుంటారు. మహాశివరాత్రి వ్రతాన్ని చేస్తారు. ఆ పక్షి కూడా శివరాత్రి వ్రతాన్ని చేస్తుంది. మహాశివుడి దర్శనాన్ని చేసుకొని వారు ఎంతో సంతోషించారు. ఎవరైతే మహాశివరాత్రి వ్రతాన్ని చేస్తారో వారికి ఆ మహాదేవుడి కృప ఎప్పుడూ ఉంటుంది. ఈ కథను ఎవరైతే వింటారో వారు శివలోకం పొందుతారు. జీవించినంతకాలం భోగభాగ్యాలతో జీవిస్తారు. జన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది.